Hi viewers, Netra ఛానల్కు స్వాగతం. తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు ఎంత నర్వస్ అవుతున్నారంటే, ఈ ప్రభుత్వం ఏమి చేస్తుంది, ప్రజలకు ఏం అర్థమవుతుంది అనే రీతిగా సరైన పాలన లేకుండా ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తిత్వం లేని ముఖ్యమంత్రిగా మనం ఎన్నుకున్నామా అనే పరిస్థితి ప్రజల్లో రోజు రోజుకు పెరుగుతుంది. ప్రజలకు విసిగెత్తే విధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తుంటే మనకు ఏంటిది అసలు అనేది అర్థం కావట్లేదు. పోయి పోయి మనం తెగదెంపులు తీసుకు చేసుకున్న ముఖ్యమంత్రిని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఈ చర్చలు చేసి ఎప్పుడైనా గమనించుకోండి తెలంగాణ ప్రజలారా, ఆంధ్ర ప్రజలు వింటే కూడా ఎవరి మీద ఎటువంటి కోపం లేదు, ఏ ముఖ్యమంత్రి మీద నేను ద్వేషించడం లేదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణకు తీసుకొని పోవడానికే నారా చంద్రబాబు నాయుడు వస్తాడు, కానీ తెలంగాణకు రూపాయి కాదు ఐదు పైసలు చేయడానికి కూడా రాడు. పొరుగు రాష్ట్రానికి చేసే అధికారము ఏమాత్రము ఉండదు, ఆలోచన కూడా ఉండదు. ఇతర ముఖ్యమంత్రి తెలంగాణకు వచ్చి మంచి చేస్తా అనే ఉద్దేశంతో రావడం అంటూ ఉండదు. అది జరగని పని, కళ్ళలో కూడా జరగని పని. ఏమంత ఇసమంత అయినా తీసుకుపోవడానికి రెడీ ఉంటాడు కానీ ఇవ్వడానికి రెడీ ఉండదు. అది అర్థం అయితే లేదా మరి ఎవరు చెప్పాలా మన ముఖ్యమంత్రికి అనేది కూడా తెలుస్తలేదు. అదే చంద్రబాబు నాయుడు నిన్నగాక మొన్న గెలిచి ఆంధ్ర ప్రజలకు పింఛన్లు పెంచిస్తుంటే ఏడు నెలల కింద నువ్వు గెలిచి ఏ పాటి పెంచిస్తున్నావు? మొట్టమొదటి ఆలోచన నీది, ప్రకటించిన మాట నీది, పింఛన్లు డబలు చేసి ఇస్తా అని. అక్కడ నారా చంద్రబాబు నాయుడు కూడా అనుకోలే, అది వరకు ఆ ఆలోచన కూడా చేయలేదు. నువ్వు చేసిన తర్వాతనే అక్కడ కూడా చేయడం చేయడం అంటూ జరిగింది. కానీ నువ్వు చేసినాక కూడా నువ్వు చేస్తలేవు. అక్కడ వెనకసీరు తీసుకున్న ఆలోచన ప్రకారంగా గెలిచి వెంటనే వెను వెంటనే పెన్షన్లు పెంచిస్తున్నారు. మరి ఏడు నెలలు అవుతుంది, నువ్వు ఏం చేస్తున్నావు అనే ఆలోచన కూడా నీకు లేకపోతే ప్రజలు ఏమనుకుంటారు, ఏ విధంగా ప్రజలు అనుకుంటారు అనేది కొంచెమన్నా ఆలోచన ఉన్నదా అసలు?
నేను ఎవరి మీద ద్వేషం పూర్తం కాదు, ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు, దానికి సమాధానం చెప్ప. నువ్వు ముఖ్యమంత్రివయ్యా, ముఖ్యమంత్రివి, నువ్వు చెప్పాల్సిన ఆలోచన నీకు చెప్పాల్సిన అవసరం నీకు ఉన్నది కదా, అడగాల్సిన అవసరం ప్రజలకు ఉంటుంది కదా, చెప్పాల్సిన బాధ్యత నీది ఉన్నది కదా. మరి ఏం చెప్పకుంటే ఈ ఏడు నెలల నుంచి వెళ్ళి ప్రజలకు ఏం చెప్పకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అనేది ప్రజలకు ఎట్లా అర్థమవుతుంది చెప్పు ఒకసారి. నువ్వు చెప్పేది ఇక ముద్దన్నా కానీ, ఇంకా నెల కన్నా కానీ, రెండు నెలలు పడుతుందన్నా కానీ ఈ విధంగా చెప్పాలి. ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా వికలాంగులకు ఫస్ట్ వికలాంగులకు ఇచ్చిన తర్వాతనే ఇతరులకు ఇవ్వాలి. వాళ్లకు అన్ని రకాల సౌకర్యాలు లేక వాళ్ళు నానా దుర్భర పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా జాగ లేని వారికి జాగ చూపించి మరి ఇల్లు కట్టించి మరి ఫస్ట్ వాళ్ళకు వికలాంగులకు ఇచ్చిన తర్వాతనే ఇతరత్ర ఇల్లు అనేది ఇవ్వాల ఇవ్వాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. పింఛన్లు కూడా వెన్ను వెంటనే నువ్వు పెంచేది ఇంకా నెలకైనా కావచ్చు, రెండు నెలలకైనా కావచ్చు, ఒక్క ప్రకటన ద్వారా ప్రజలకు నువ్వు ఎందుకు చెప్పట్లేదు? మీరు నువ్వు అంటే మన భాష అట్లా వస్తుంది కాబట్టి నువ్వు అంటున్నా, కానీ మీరు ముఖ్యమంత్రి అయి ఉండి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకుండి కూడా ఎందుకు చెప్పట్లేదు? సాధ్యం కాకుంటే సాధ్యమవుతుందా? ఒక్కొక్కరు ఆశపడి వాళ్ళ ఆశలు నిరాశలవుతున్నాయి. సరే వస్తాయి కదా, ఇంకొక రెండు వేలు తీసుకుంటాను, ఇంకొక రెండు వేలు వస్తాయి కదా, మనకు అన్ని రకాలుగా మనకు దొరుకుతాయి అనే ఆలోచన ఒక పేద కడుపు అక్కడ తల్లడిల్లుతంటే నీకు కొంచెం కించిత్తన్నా ఆలోచన లేదా? వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. Thank you.